కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని రేణికుంట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామంలోని సాయిరాం గార్డెన్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించుకున్నారు. ఇరవై ఏళ్ళ క్రితం విడిపోయిన విద్యార్థిని, విద్యార్థులు ఒకే చోట కలిసి తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఎక్కడెక్కడో స్థిరపడిన వారంతా ఇరవై సంవత్సరాల తర్వాత కలుసుకొని ఒకరికొకరు పలకరించుకొని వారి జీవన స్థితిగతులు పంచుకొని రోజంతా గడిపారు. ఉపాధ్యాయులకు పుష్పగుచ్చాలు అందజేస్తూ వేదికపై సగౌరవంగా తీసుకెళ్లారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఉపాధ్యాయులను పూలదండలతో, శాలువాలతో సన్మానించి మెమెంటోలను అందజించ అందజేశారు. అంతకుముందు విద్యాబుద్ధులు నేర్పిన ఇద్దరు గురువులు, విద్యను అభ్యసించిన ముగ్గురు మిత్రులు అకాల మరణం చెందడంతో వారి ఆత్మకు శాంతి కలగాలని మౌనం పాటించి.